స్వామి హుస్సేన్ స్వామి ఆశీస్సులతో మామిడికాయల బుల్స్ పెద్దంటి ఇస్మాయిల్ గారు గూళ్ళపాలెం వజ్రకరూరు మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహా!
మామిడికాయలు పులుసు ఒకటేలా మ్యాంగో ఉండే దాంట్లో తక్కువ అబ్బా లాల్సామన్నా నా కేశవన్నా
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నీళ్ళ వాడు తీసుకోరా.
రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మామిడికాయలు చింతకాయలు అయితే ఇట్లయితే
నీ అక్క ఏలా కేశవ, మా మామూలు చింతకాయలు అయితే అట్లే,
స్పీడ్ పందెం కాబట్టి ఎలాంటి విషయంలో కూడా పొరపాటు జరగకూడదు. మరి
మా మామూలు చింతకాయలు అయితే ఎట్లే. ఎలా వాడు మళ్ళా వారే
మామిడికాయలు జాగ్రత్తగా. ఆహా! ఆహా!
నన్న పార్టీ ఏమంటారా ఇదేమో నలక పేషెంట్ చెప్తా పోతాదాపా నీకు తల్లి కలుసుకోతా ఎప్పుడు కలుసుకునేది అల్లకప్కి ఏం
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లు ఆరవ స్థానానికి ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్లో ఆరవ స్థానానికి పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
చింతకాయలు అయితే అమ్మని చెప్తారా నువ్వు? కాదా చింతకాయలు చింతకాయలు అయితే అమ్మా నువ్వు అని చెప్పాలా?
పది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహా! కేకలేయాలా? విజయ్.
లేదు కోస్తాడుగా వరపడుతుంది, తలకాయ కూడా బెండ చేస్తుంది చూడు.
కంప వచ్చింది, అదే ఆలోచిస్తున్నాను.
తెలుసులే నాకేం, నువ్వు చెప్పింది రైట్, నాకేం అర్థమైంది. ఎద్ద ఎద్దుతో
దెంగలా కాదు, ఎదురుతో దెంగలేకపోతున్నాడు దాన్ని.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
కోస్తాడు కూడా దానికి కష్టం పోతుంది.
ఆహా!
పూల అవసరం కానీ లేదు దీని కోపం, పూల అవసరం కానీ లేదు.
విజల్స్ రావాలా, కేకలేయాలా, చప్పట్లు కేకలు. ఆహా!
మామిడికాయలు ఏం నానిపోయింది చూడు బాబాయ్. ఓ బాబాయ్, మామిడికాయలు ఏం నీళ్ళు కొట్టినారు అప్పుడే, నీళ్ళు కొట్టినారు అప్పుడే. ఏమో మళ్ళీనా నీళ్ళు కొట్టినారు మామకి.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై సెకండ్లు ఇరవై సెకండ్లు ఆరవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
వేట ఆడేసేది
గాలి బోస్, గాలి చిన్నప్ప గారు, పెద్దకగుంట్ల, ఉరవకొండ మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయలేదు. ఆహా! ఆహా, ఆహా, ఆహా.
కాలు కాలు కాలే.
కేక.
నన్ను పాతి ఏం తిప్పి పెట్టినా దానికి పొద్దు దాన్ని ఏంటి తిట్టారు నాకు అర్థం కాలే.
అది ఇంకోటి ఉంది.
ఇంకోటి వాళ్ళు లేదా రసం వాళ్ళది
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఖచ్చితంగా ఉంటుంది.
ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్ల వెనకబడి ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్ల వెనకబడి ఉన్నాయి.
నీళ్ళు పోసినారు రా నాయన నాన్న.
ఆహా!
ఏ గిట్టి అన్నట్టున్నారు.
గాలి బోస్ పెద్ద కాకుండా వచ్చి గాలి కట్టుకోవాలంటే ఆలస్యం లేదు.
గాలి పోతే గాలి పులుసు.
నెక్స్ట్ కాడ ఆర్గనైజర్స్ అన్నావు.
ఎవరు
ఎనిమిదవ రౌండ్ రెండు వేల దూరాన్ని ఆరు నిమిషాల
ఐదు అయిపోయినాక
మీదే కదా
ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
మంది పదహైదు మంది పదహైదు
తర్వాత
ఎనిమిదవ రౌండ్లో
గాలి
అదే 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 అమౌంట్
ముప్పై సెకండ్లు ఆరవ స్థానానికి వెనకబడి ఉన్నాయి.
మనం అది దెంగలేము.
ఆరవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మంది సుట్ట రెండు సుట్ల ఎద్దు లేదు, మనకి ఎద్దు లేదు, ఎద్దు లేదు నాకు ఒకటి.
మరి అది మరి ఆడుతుంది
ఆహా
అది ఆదో పొల్లి కానీ పట్టుకొచ్చాము.
ఆడుతుంది.
ఆహా
ఆ ఎద్దు ఏం మంచిగా వస్తారు, బేటాలు లేవు తన పాపం, బేటాలు లేవు, ఏం లేదు, డైరెక్ట్ కట్టినాము పాపము గబ్బు పట్టింది అది.
కేక రిజల్ట్స్ రావాలా? కేకలు.
ఓ రోజు ఎత్తుకొచ్చుకోవాలా కాదనా? ఓ మూడు నాలుగు ముందు ఎత్తుకొచ్చుకుంటే ఓ మూడు నాలుగు ముందు
మూడు నిమిషాల సమయం.
నిన్న వచ్చింది అది, నిన్న పొద్దున వచ్చింది, బేటా వేసినాం. అసలు రెండు నెలలు అయింది కాడమని పెట్టిన లేదు దానికి. పొలికిది మంచి బాలశేఖర్ చూసినావు కదా, ఆ చూసినావు కదా ఎద్దు, మళ్ళీ అదే
దుబాయ్దా చూసానులే. ఎన్నో చెప్తాడా బాబు అది భారీ రేటు చెప్తాడు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు ఆరవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహా
అలా
అది వారం మేత తిందామలే, వారం తింది మేత.
రెండు నిమిషాలు సమయం, రెండు నిమిషాలు.
మనం పిండి చేసి
రైట్ సైడ్ అయితే మాత్రం సరైన జత ఉంటే ఫస్ట్ సెకండ్ అనేసేది కొద్దిగా చక్కటి సారథ్యం రైట్ సైడ్ గిత్త.
ఏయ్ నా చిరంజన మైకే మంచికే, నా చిరంజన మంచికే చెప్తాడు, ఈ చెప్తాడు, ఈ చెప్తాడు అని చెప్పు, మామిడికాయలు చింతకాయలు చేస్తాలే.
రైట్ సైడ్ ఎందుకు మా వాడు మామిడికాయలు అయితే కరెక్ట్ జల్దీ ఎదిరిపోతుండే, ఇంక వేరే వాళ్ళు సెట్ కాదు దానికి. అవునమ్మా కానమ్మా మామిడికాయలు కానీ రే మన ఊరికి కనీసం మూడు వేలన్నా తీసుకురాంటారా లాస్ట్కి చికెన్ పక్కన బీర్ల కన్నా వస్తాయి.
హలో హలో మైక్ టెస్టింగ్,
ఆ మూడు వేలన్నా వస్తాయి, చికెన్ పక్కలకి బీర్ల కన్నా వస్తాయి. అవి కూడా వచ్చేటట్టు కనపడలేదు మన ఊరికి.
హలో చెప్పులే. ఈయన పల్లె స్వామి ఈడ మామిడికాయల పులుసు తోలుతున్నాయి ఈడ.
సమయం ఆఖరి నిమిషం.
లే ఒక్క నిమిషం ఉండు, ఒకటే నిమిషమే ఇంక ఉండేది, మా ఒక్క నిమిషం ఉండి చేస్తా.
ఆహా ఆహా ముప్పై సెకండ్లు. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లు, పదహైదు సెకండ్లు, పది సెకండ్లు.
ఐదు సెకండ్లు పూర్తయినది.
స్కోర్లు ఎంత వరకు ఉంటావా? ఏడకుతున్నాడు ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు అక్క కూర్చున్నా రాయేసిరి బాబాయ్. ఏడిపోయి మంచి బాబాయ్, అటువే ఏడిపోయి మంచి బాబు.
ఆడే కూర్చున్నాను
అను ఏమన్నా బాబాను మీ బామర్దని చెప్తున్నా మరి మాట్లాడితే కొనుక్కో మాడకలేక మళ్ళీ ఏమన్నా అట్లా కూర్చున్నాను నువ్వు మాట్లాడి లేకపోతే చెప్తుంటే మార్సాం పడక కట్టి
శ్రీ లాలుస్వామి హుస్సేన్ స్వామి ఆశీస్సులతో మామిడికాయల బోస్ పెద్దంటి ఇస్మాయిల్ గారు, గూల్యాపాళ్యం, వజ్రకరూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పదకొండు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట ముప్పై ఐదు అడుగులండి.
గాలి
అనగా రెండు వేల ఏడు వందల ఎనభై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు జత. శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి బ్రహ్మోత్సవాలు ఆరో.